Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఈరోజు అంటే ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి దేశవ్యాప్తంగా ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈరోజే మనం ఆ యొక్క పిల్లల్ని ఇంటర్వ్యూ అండ్ రివ్యూ చేయడం కోసం అయితే విజయనగరంలో ఉన్నటువంటి ఈ యొక్క అయాన్ డిజిటల్ సీతం కాలేజీకి అయితే రావడం జరిగింది. అయితే ఎగ్జామ్ జరగడానికంటే ముందుగా ఇక్కడ నేను కొన్ని విషయాలను అయితే అబ్జర్వ్ చేశాను. చాలా బాధగా ఉంది. ఎందుకంటే చాలామంది పిల్లలు ఎగ్జామ్ రాద్దామని వచ్చేసి తిరిగి ఎగ్జామ్ రాయకుండానే వెనుదిరిగి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. దీనికి జ దీనికి గల అసలు ప్రధాన కారణాలు ఏమిటంటే పిల్లల యొక్క మిస్టేక్స్ కూడా ఉన్నాయి. అయితే ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏమిటంటే ఆ విధమైన మిస్టేక్స్ మరి ఎవరు చేయకున్నా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ఎగ్జామ్ రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు కొన్ని విషయాలు అయితే ఇక్కడ ప్రాక్టికల్గా చూసిన విషయాలను అయితే మీకు చెప్పదలుచుకుంటున్నాను. అయితే ముఖ్యంగా ఇక్కడ మెయిన్ ఛాలెంజ్, మెయిన్ సమస్య ఏంటంటే చాలామంది పిల్లలు టైంకి రావడం లేదు. ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు లేటుగా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని బ్రతిమాలుతున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి గైడ్లైన్స్ ప్రకారము, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారము వాళ్ళైతే ఇన్ టైంలో వచ్చిన వారిని మాత్రమే అలౌ చేయడంతో టైంకి చేరుకోలేని ప్రతి ఒక్కరిని కూడా తిరిగి వెనక్కి పంపించడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఎగ్జామ్ టైం కంటే ముందుగానే రండి. మీకు ఇచ్చిన రిపోర్టింగ్ టైం కంటే అర్ధగంట ముందుగా వచ్చి ఇక్కడ వెయిట్ చేయడం వలన ఎవ్వరూ కూడా ఈ ఎగ్జామ్ని అయితే స్కిప్ చేయకుండా రాయదలుచుకుంటారు. అలాగే మరొక విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసిన తరువాత మీ హాల్ టికెట్ సరిగా ఉందో లేదో చెక్ చేసుకోండి. మీ హాల్ టికెట్లో ఉన్నటువంటి మీ పేరు అలాగే డేట్ ఆఫ్ బర్త్ అనేది మీరు ఎగ్జామ్కి పట్టుకెళ్ళబోయేటటువంటి ఐడెంటిటీ ప్రూఫ్తో సమానంగా సరిపోలిందో లేదో మీరు చెక్ చేసుకోండి. పొరపాటున అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆధార్ కార్డ్ పట్టుకు వెళ్ళారు అనుకోండి, ఆధార్ కార్డులో ఒక రకంగా డేట్ ఆఫ్ బర్త్, అలాగే ఈ యొక్క హాల్ టికెట్లో ఒక రకంగా డేట్ ఆఫ్ బర్త్ ఉంటే మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ హాల్లోకి అయితే అలౌ చేయరు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి హాల్ టికెట్లో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్తో సరిపోలిన ఐడెంటిటీ ప్రూఫ్ను మాత్రమే పట్టుకు వెళ్ళండి. ఒకవేళ ఆ రకంగా సరిపోలలేదు అనుకుంటే మీ హాల్ టికెట్ ఖచ్చితంగా టెన్త్ క్లాస్ మార్క్స్ మెమోకి అనుగుణంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా tenth class marks memo original పట్టుకొని వెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ అలౌ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ చాలామంది ఆ యొక్క ఆధార్ కార్డులో నేమ్ కానీ లేదంటే డేట్ ఆఫ్ బర్త్ సరిగా లేకపోవడం చేత తిరిగి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఆ రకంగా అవ్వకుండా మీరు స్కిప్ చేయాలంటే ఒకవేళ మ్యాచ్ అవ్వకపోతే కనుక మీరు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ని ఒరిజినల్ని జాగ్రత్తగా పట్టుకురండి, ఇన్ టైంలో రండి, మీ అందరినీ కూడా ఖచ్చితంగా అలౌ చేస్తారు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మన ఈ వీడియో కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నేనైతే సమాధానం చెప్తాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా హాల్ టికెట్ తీసిన తర్వాత ఆ కింద ఇన్స్ట్రక్షన్స్ are guide lines అని ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా చదివి ఎగ్జామ్కి అటెండ్ అవ్వండి. ప్రతి ఒక్కరికి కూడా I wish you all the best and thank you one and all.